మేష రాశి వారికి మే 17 శనివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున ఒక వ్యక్తి తప్పకుండా చేతులు జోడించి దండం పెట్టబోతున్నారు. ఆ వ్యక్తి గురించి మీకు తెలియనటువంటి ఎన్నో విధమైనటువంటి విషయాల గురించి మనం, అలాగే రేపు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. మేష రాశి వారి యొక్క జాతకం ఎలా ఉండబోతుంది, వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, మే 17 తేదీలో జరిగేటువంటి విషయాలు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులున్నా కాసేపు పక్కన పెట్టి ఈ వీడియోని చూడడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇక వీడియోని మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ అయితే రాయండి. రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పట్టుదల చాలా ఎక్కువ అని, తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ వ్యక్తులకు ప్రస్తుతం అయితే గోచార ఫలితాలు చాలా బాగున్నాయండి. మీరు తెలివితేటలతో సకాలంలో పనులను పూర్తి చేస్తూ ఉంటారు. వీరిలో ఉన్నటువంటి తెలివితేటలే వీరిని మొట్టమొదటి అంటే పెట్టుబడులుగా మారతాయన్నమాట. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొన్నిసార్లు మొండిగా కూడా పనులను పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. ఈ రాశివారు చాలా మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వారు. కాకపోతే కొన్ని పనుల వల్ల చుట్టుపక్కల ఉన్న వారితో ఎక్కువగా మోసపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటికైనా ఈ రాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయి. మీకు గ్రహాల అనుకూలత వల్ల అన్ని రకాలుగా సంతోషమే జరుగుతుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులు అంటే వీరికి చాలా ఇష్టం. ఇక ఈ రాశి వారి యొక్క సలహాలు కానీ ఏవైనా కానీ మీకు కొంత సానుకూలమైన ఫలితాలు, మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక గతంలో మీరు డబ్బులకి చాలా ఇబ్బంది పడ్డారు, ఎన్నో కష్టాలను కూడా చూశారు, ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. ప్రతి కష్టం నుంచి, ప్రతి నష్టం నుంచి కూడాను మీకు డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. డబ్బు చేతిలో నిండుగా ఉంటుంది. ఇక అవసరాలకు మించి డబ్బు మీ చేతిలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి డబ్బు ఉంది కదా అని ఎక్కువగా మీరు ఖర్చు అయితే చేయకండి. మీరు చాలా నిదానస్తులు, చాలా మర్యాదస్తులు, చాలా గౌరవంగా పద్ధతిగా వారి పని చేసుకుంటూ వెళ్ళిపోయేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు. చాలా సైలెంట్గా కూడా ఉంటారు. వీరిలో అంటే కొంతమంది ఎవరన్నా కానీ తెలిసి తెలియని తనంతో కొంచెం గడుసుతనంగా ఉన్నా కూడా వారిలో ఒక యవ్వనం అంటే వయస్సు 30 సంవత్సరాలు అలా వచ్చినప్పటి నుంచి చాలా వరకు అంటే ఇంకా ఏదైనా కానీ సైలెంట్గా ఉంటారనమాట.
ఇంకా ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఇదే నడుస్తుంది. మనం బాగుండాలి, పక్క వాళ్ళు మాత్రం బాగుపడకూడదు అనేటువంటిది ఉంది. కానీ మీరు ఏంటంటే మీరు ఏంటో మీ పనులు మీరు చేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. కానీ కలలో కూడా నాశనం అయిపోవాలని చెప్పేసి పొరపాటున కూడా అనుకోరనమాట. అందుకే ఈ రాశి వారి మీద దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, నష్టాలు, దెబ్బలు ఎదురైనప్పటికీ కూడా వీరికి మంచితనమే వీరి మంచి చేస్తుందన్నమాట. కాబట్టి వీరి జీవితంలో కష్టాలు ఉన్నప్పటికీ కూడా చాలా వరకు కూడా అలా నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంటే మీరు మీ యొక్క మనస్తత్వమే మీకు మంచి చేయబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా రేపటి రోజున మీకు తప్పకుండా మంచి జరగబోతుంది. ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే, అంత మంచి మనస్తత్వం ఉంటారనమాట. అంత ఫ్రెండ్లీగా కూడా ఉంటారు, క్లోజ్గా కూడా ఉంటారు. ఫ్రెండ్లీ నేచర్ అనేది మీ దగ్గర ఎక్కువగా ఉంటుంది. పక్కన ఎవరైనా సరే కొంచెం సేపు మాట్లాడితే బాగుండు, మా పర్సనల్ విషయాలు కూడా ఏదైనా చెప్తే బాగుండు, మీ దగ్గర నుంచి ఏదైనా మంచి సలహా వస్తుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మీరు సలహాలు కూడా బాగా ఇస్తారు. వీరి సలహాలు మనం పాటించినట్లయితే చాలా వరకు అంటే దారి లేని ఒక సమస్యలకు ఒక దారి దొరుకుతుందన్నమాట. మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చాలా తెలివైనటువంటి వారు. వీరి సలహాలు కూడా విన్నవారికి ఎటువంటి నష్టం అనేది కూడా జరగదనమాట. ఎందుకంటే ఎదుటి వారికి నష్టపరిచేటువంటి సలహాలు, ఎదుటి వారికి ఇంకాస్త గోతిలోకి దించే సలహాలు వీరు ఇవ్వరు. కాబట్టి వీరి సలహాలు ఎవరైనా సరే తీసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే ఈ mesharashi వారు రేపటి రోజున వీరికి వచ్చేటువంటి ఆ రోజులన్నీ కొంచెం బిజీగా ఉంటాయన్నమాట. ఈరోజు రిలాక్స్ దొరికేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాస్త ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం, ఇంత సభ్యులతో, కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండడం, ఏదైనా కుదిరితే కుటుంబ సభ్యులతో ఏదైనా బయటికి వెళ్ళి రావడము, ఫ్యామిలీతోటి టైం అనేది బాగా స్పెండ్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా నిత్యం కష్టపడుతూ ఉంటారండి ఈ mesharashi వారు. దాచుకోవడం చేత కాదు. అంటే ఏదైనా మన జీవితంలో మంచిగా ఎదగాలి, మనం ఎవరి జోలికి పోకూడదు, మన పని మనం చేసుకుంటూ పోతూ ఉండాలి. ఎవరి దగ్గర చేయి చావే పరిస్థితి మనకి ఎప్పుడు కూడా రాకూడదని, ఒకరి దగ్గర వెళ్ళి మాకు ఇది కావాలి, ఇది అడిగేటువంటి పరిస్థితి మాకు రాకూడదని చెప్పేసి గట్టిగా దృఢ సంకల్పంతో ఉంటారన్నమాట. తప్పకుండా ఒక మంచి మార్పు అంటే ఒక ఆరంభం, ఒక సంకేతంగా నిలుస్తుంది. ఎంత ధైర్యంగా ఉంటారో అంతకు మీకు విజయం అనేది తప్పకుండా చేరువ అవ్వబోతుంది. మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించేందుకు అవకాశం కల్పించవచ్చు అన్నమాట. ఏం చేసినా శాంతంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి, విజయమే మీది అవుతుంది. ఇక mesharashi వారికి ఆర్థిక పరంగా రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో సానుకూలమైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. mesharashi వారి జీవితం ఏ రోజు ఏ కొత్త మలుపు తిరుగుతుంది. ఏదో తెలియని ఒత్తిడి, గత కొన్ని రోజులుగా గుండెల్లో ఉన్నటువంటి అలజడి ఈరోజు ఆ మబ్బులు కాస్త చెదిరిపోయినట్లు అనిపిస్తుంది. ఇంకా ఏదైనా మీ మదిలో కలతతో, చేతుల్లో పనులతో కొంచెం అలసటతో అయినా ఉంటూ ఉంటారు కదా, మీరు ముందుకు సాగుతారనమాట. అయినా ఈ రాశి వారికి ఉన్న సహజమైన ధైర్యం, నాయకత్వ గుణం వలన వారికి జయించగలుగుతారనమాట. వ్యాపారవేత్తలకు మధ్యాహ్నం తర్వాత ఊహించినటువంటి అవకాశం అయితే ఉంటుంది. గతంలో మీరు ఊహించనిది కానీ మీకు లాభం చేకూర్చేదిగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారు తమ మనసు లోతుల్లో ఉన్న భావాలను బయటికి పెట్టే అవకాశం ప్రయత్నం అయితే చేస్తారనమాట. ఇంకా ఎవరి కోసం అయితే విశేష ఫలితాలను మోసుకొచ్చే రోజు తప్పకుండా ఈ రోజు గ్రహస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. ఉదయం నుంచి మీ మానసిక స్థితి అనేది చాలా స్థిరంగా ఉంటుందండి. మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును మార్చే విధంగా ఉంటాయన్నమాట. ఉద్యోగస్తులలో ఉన్నవారికి ప్రమోషన్, స్థానం మార్పు, ఆఫీసులలో గుర్తింపు ఇలాంటి మంచి ఫలితాలు అయితే పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారవేత్తలకు గతంలో పడినటువంటి కష్టాలను ఫలితాలను ప్రారంభమవుతాయి. ఇంటి వాతావరణం ఆనందంగా ఉంటుంది. ఎవరైనా పెద్దవారు మీపై ఆశీర్వాదాలు చూపుతారనమాట. ప్రేమలో ఉన్నవారికి కొత్త ఆరంభాలు మొదలవుతాయి. ఒంటరిగా ఉన్న వారికి శుభవార్తలు రావచ్చు. అంటే పెళ్ళి కానీ వారి పెళ్ళి అవ్వబోతుంది, సంబంధాలు మాట్లాడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. శరీరంలో కొత్త ఉత్సాహం మీకు అనిపిస్తూ ఉంటుంది. ఈ సమయంలో అయితే గోచారం చాలా అనుకూలంగానే ఉందని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాలు అయితే అనుకూలంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి అత్యంత గొప్ప రాశివారిగా కూడా పరిగణించవచ్చు. ఈ రాశి వారికి చాలా గొప్ప ప్రవర్తన కూడా ఉంటుంది. కష్టపడి విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఎంత కష్టం ఎవరైనా సరే అసలు దేనికి కూడా భయపడరని చెప్పుకోవచ్చు. ఎంతటి కష్టం ఎదురైనా సరే మీరు కష్టపడుతూనే ఉంటారు. ఎక్కడా కూడా మధ్యలో వదిలేసి మాత్రం వెళ్ళరనమాట. ముఖ్యంగా చెప్పుకోవాలంటే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా మంచి వ్యక్తులు. ఎవరైనా ఆపదలో ఉంటే మాత్రం రక్షిస్తూ ఉంటారు. ఆపద నుంచి రక్షించడంలో మాత్రం ఎప్పుడు కూడా వెనకాడరని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి వ్యక్తులకి ప్రస్తుతం నడుస్తున్నటువంటి సమయం అయితే అనుకూలంగా ఉంది. అలాగే వీరికి ఉన్నటువంటి కొన్ని ప్రతికూల పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. ప్రతికూల శక్తులు ఏవైతే ఉన్నాయో అవి మీకు దూరం అవ్వబోతున్నాయి. మిమ్మల్ని ఎప్పుడు ఒక వ్యక్తి మిమ్మల్ని అవమానించడం కావచ్చు, లేకుంటే ఇక మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య గురించి ఖచ్చితంగా తొలగిపోయి ఇక నుంచి మీరు జీవితంలో ఎదిగే అవకాశం ఉంది. అలానే మిమ్మల్ని ఎవరైతే ఇది వరకు అవమానించి బాధ పెట్టి ఉన్నారో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి ఎవరైతే మిమ్మల్ని చెడగొట్టి అవమానించి ఇబ్బంది పెట్టారో ఖచ్చితంగా మీ ఎదుట నిలబడి చేతులు జోడించి మీకు నమస్కరిస్తారు, క్షమాపణలు చెప్పుకుంటారు. ఎందుకంటే వారి తప్పును వారు ఖచ్చితంగా తెలుసుకొని అయితే వారు ఏ కారణం చేత మిమ్మల్ని అవమానించినా, ఏం బాధ పెట్టినా, ఏం చేసినా సరే ఖచ్చితంగా కూడా అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోబోతున్నాయన్నమాట. ముఖ్యంగా మిమ్మల్ని అవమానించిన వారు సరే ఆ అవమానాల నుండి కూడా మీరు తప్పకుండా బయటికి వస్తారు. మీ యొక్క ప్రతి సమస్య కూడా తొలగిపోయి ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. ఆర్థికంగా ఉన్నటువంటి సమస్యలు అన్నీ తొలగిపోయి కుటుంబ పరంగా చాలా సంతోషంగా ఉన్నటువంటి బాధలు కావచ్చు, ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, అలా ప్రతీదీ తొలగిపోయి ప్రతి సమస్య కూడా తొలగిపోయి మీకు ఆర్థికంగా బాగుంటుంది.
ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఈ యొక్క mesharashi వారికి ఎవరైతే వద్దు అనుకొని వెళ్ళిపోయారో తప్పకుండా ఆ వ్యక్తులు మీకు మీ సమయంలో అంటే మీ ముందు చేతులు జోడించి మొక్కబోతున్నారనమాట. మా దగ్గర డబ్బులు లేనప్పుడు మాకు అంటే చాలా విషయాల్లో కూడా మాకు మీకు ఆర్థికంగా అవుతున్నప్పుడు ఆ వ్యక్తులు మిమ్మల్ని వదిలిపోవడం, మిమ్మల్ని మాటలతో బాధ పెట్టడం, అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఇప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని మీ దగ్గరకు వచ్చి క్షమాపణలు చెప్పి మిమ్మల్ని వేడుకుంటారు. ఈ విధంగా అయితే ఈ యొక్క రాశి వారికి జరుగుతుంది. కష్టపడితే మాత్రం ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే తప్పకుండా మీకు ఉంటుంది. ఎందులో అయినా మీరు చేసే ప్రతి పనిలో కూడా కష్టపడితే ప్రతిఫలం తప్పకుండా వస్తుందన్నమాట. మీరు ఊహించని విధంగా ప్రతిఫలం అయితే ఉంటుంది. ఆర్థికంగా అయినా ఆరోగ్యపరంగా అయినా ఈ సమయంలో అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా చాలా సానుకూలమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఇది వరకు మీ ఇంట్లో ఎవరైతే సమస్యలు ఉన్నాయో, ఇది వరకు మీ ఇంట్లో ఎవరికైతే అనేక రకాల సమస్యలతో బాధపడి ఉన్నారో అవన్నీ తొలగిపోతున్నాయన్నమాట. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా mesharashi వారి జాతక రీత్యా మాత్రం వీరికి ఈ సమయం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక mesharashi వారికి బ్రహ్మచర్యం అనుకూలంగా ఉన్నందున వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే వారికి వ్యక్తులకు వ్యాపారం అయితే మొదలు పెట్టవచ్చు. ఉద్యోగం కూడా బాగా వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. ఖచ్చితంగా మీ నుంచి వచ్చినటువంటి నెగిటివ్ ఆలోచనలని ముందుగా తొలగించుకోండి. మీ జీవితం అనేది అనుకూలంగా మారుతుంది. మీ చుట్టూ ఉన్నటువంటి ప్రతికూల ఆసక్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోబోతున్నాయి అన్నమాట. చూశారు కదండి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు గోచారం ఎలా ఉంటుంది, అలాగే ఏ విధంగా మేము ఆ వ్యక్తులు చేతులు జోడించి క్షమాపణలు చెప్పబోతున్నారు అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching.